శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు జీవితం నేర్పిన పాఠం. రచించిన వారు మహర్షి గారు. కథ విందాము. చాలా చిన్న విషయం మా భార్యాభర్తలిద్దరి మధ్య పెద్ద అగాధాన్ని సృష్టించింది. ముందు అది చాలా చిన్న విషయంగా అనిపించినా క్రమంగా అది నేననుకున్నంత చిన్న విషయం కాదనే విషయం నాకు అర్థమయ్యింది. ఐదు సంవత్సరాల క్రితం శ్రీహరితో నా వివాహం జరిగింది. గడిచిన ఐదేళ్ల నా వైవాహిక జీవితంలో నేను మిగుల్చుకుంది, సాధించింది నేను గొడ్రాలిని అనే అపవాదును మాత్రమే. ఇంకా తల్లిని కాలేదని ఆ ఇంట్లో వాళ్లు నన్ను ఒక పాపాత్మురాలిని చూసినట్లు చూసేవారు. నా అత్తయితే మరీను. రోజుకి ఏ పదిసార్లు నేను గొడ్రాలిని అనే విషయం జ్ఞప్తికి తెస్తూ చీటికి మాటికి నన్ను దెప్పి పొడిచేది. ఏ జన్మలో ఎవరి ఉసురు పోసుకున్నావో ఇంకా తల్లివి కాలేదు అని ఆమె అనే మాటలకు నాకైతే ఏ నూతిలోనో పడి చావకుండా ఇంకా నేనెందుకు బ్రతికున్నానా అనిపించేది. పిల్లలు పుట్టకపోవడం నా తప్పు కాదే, కానప్పుడు లోకమంతా నన్నెందుకిలా ఆడిపోసుకుంటోందో నాకు అర్థమయ్యేది కాదు. నా అత్త ప్రవర్తన కంటే ఆ రోజు నా భర్త అన్న మాటలే నన్ను మరింత బాధ పెట్టాయి. నా అత్తే కాదు, లోకమంతా ఏకమై నేను గొడ్రాలనని గాండ్రించినా, చాటుగా చెవులు కొరుక్కున్నా నేను లక్ష్య పెట్టేదాన్ని కాదేమో. అగ్నిసాక్షిగా నా మెళ్ళో మూడు ముళ్ళు వేసి నాలో సగభాగమైన నా భర్తే అంత మాటన్నాక, అలాంటి నిర్ణయం తీసుకున్నాక నాకు ఈ వివాహ వ్యవస్థ మీదే పూర్తిగా నమ్మకం పోయింది. ఆ రోజు వంటిల్లు సర్ది బెడ్రూంలో అడుగుపెట్టిన నేను నా తలెత్తి నా భర్త మొహం వైపు చూశాను. ఆ వేళ నా భర్త ఏదో తీవ్రమైన ఆలోచనలతో సతమతమవుతున్నట్లుగా కనిపించారు. తల బద్దలయ్యేటట్టు అంత తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం ఏమిటబ్బా అనుకుంటూ నా భర్త భుజం మీద చెయ్యేసి అనునయంగా ఏమిటి ఆలోచిస్తున్నారు అన్నాను. నా భర్త తల తిప్పి నా వైపు అదోలా చూస్తూ అన్నారు, ఈ రోజు ఉదయం నేను డాక్టర్ దగ్గరికెళ్ళాను. డాక్టర్ దగ్గరకా? దేనికి? మీ ఆరోగ్యానికి ఏమైంది అని మాత్రం అనగలిగాను. నా కంఠంలో తొంగి చూసిన ఆదుర్దా గురించి కానీ ఆర్తి గురించి కానీ పట్టించుకోకుండా అన్నారు నా భర్త. నా ఆరోగ్యం గురించి కాదు. ఆ తర్వాత ఆయన చూపులు మరోవైపుకి మళ్ళాయి. కంఠంలో కూడా నేను ఊహించని మార్పు చోటు చేసుకుంది. మన పెళ్ళయి ఐదు సంవత్సరాలయ్యింది. అయినా ఇంతవరకు మనకు పిల్లలు పుట్టలేదు. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళింది ఆ విషయం తెలుసుకోవటం కోసమే. డాక్టర్ ఏం చెప్పాడంటే, ఒక్క క్షణం ఆపి మళ్ళీ చెప్పడం మొదలెట్టారు. మనకు పిల్లలు పుట్టకపోవడానికి నాలో ఏ లోపం లేదట. నా భర్త ఏం చెప్తున్నారో నాకైతే కొన్ని క్షణాల వరకు అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి నన్ను నేను నమ్మలేకపోయాను. అంటే పిల్లలు పుట్టకపోవడానికి తను కారణం కాదని, నేనే కారణమని, నాలోనే లోపముందని చెప్తున్నారు నా భర్త. ఆ విషయం గురించి కాదు నేను ఆలోచిస్తున్నది. నాకు తెలియకుండా, నాకు మాట మాత్రం చెప్పకుండా ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్లారు. ఆ విషయమే నన్ను మరింత కృంగదీసింది.
భార్యాభర్తలిద్దరిలో ఎవరిలో లోపమున్నా ఇద్దరికీ పిల్లలు కలగరు కదా. ఇద్దరికీ పిల్లల్ని ఎత్తుకునే యోగం ఉండదు కదా. మరి ఇంత చిన్న విషయం డాక్టర్ దగ్గరికెళ్ళి తెలుసుకోవడం ఎందుకు? నాలో ఉన్న లోపం అతనిది కాదా? అతని లోపం నాది కాదా? అయినా లోపం లేని మనిషంటూ లోకంలో ఎవరున్నారు? కొందరికి శారీరక లోపం, మరికొందరికి మానసిక లోపం. భార్యకు తెలియకుండా భర్త డాక్టర్ దగ్గరికెళ్ళొచ్చి పిల్లలు పుట్టకపోవడానికి నాలో ఏ లోపం లేదు, లోపమంతా నీలోనే ఉంది అని ఆ భార్యతో చెప్పటం కంటే ఘోరమైన దారుణమైన విషయం మరొకటేముంది? భార్యాభర్తల బంధం అంటే ఇదేనా? నాతిచరామికి అర్థం ఇంతేనా? ఎందుకోసమైనా ఆడపిల్ల పుట్టింట్లో అందరినీ వదిలేసి భర్తని నమ్ముకుని అత్తగారింటికొచ్చేది? ఈలోపు పక్క నుంచి ఆయన కంఠం మరోసారి వినిపించింది. నీకు తెలుసు పిల్లలంటే అమ్మకి ప్రాణమని. అమ్మ పిల్లల కోసం ఎంతగా తపించిపోతుందో కూడా నీకు తెలుసు. నీకెలాగో పిల్లలు పుట్టే యోగం లేదు కాబట్టి నేనొక నిర్ణయానికి వచ్చాను. చెప్పడం ఆపారాయన. ఒక్క క్షణం నా గుండె ఆగి కొట్టుకుంది. ఈలోపు ఆకాశం ముక్కలయ్యేటట్టు, భూమి బ్రద్దలయ్యేటట్టు ఆయన కంఠం వినిపించింది. అమ్మ సంతోషం కోసమైనా నేను రెండో పెళ్లి చేసుకోక తప్పదు. ఆ మాత్రం చేత నీకు విడాకులిస్తానని మాత్రం అనుకోకు. నేను మాట్లాడే స్టేజీని దాటిపోయాను. కేవలం ఒక శ్రోతగానే మిగిలిపోయాను. అయినా నా భర్త తనంతట తాను ఒక నిర్ణయానికి వచ్చేశాక ఇక నేను మాట్లాడి మాత్రం ఏం ప్రయోజనం? అయినా ఏం మాట్లాడగలను నేను? నువ్వు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని గొంతు చించుకుని అరవాలా? లేక అన్యాయం చేయకండి అని కాళ్లు పట్టుకుని బ్రతిమాలుకోనా? లేకపోతే మనకు పిల్లలు పుట్టకపోతే పుట్టకపోయారు, అనాథాశ్రమం నుంచి నా ఆలోచనలు అక్కడే ఆగిపోయాయి. అవును, పిల్లలు లేని తాము అనాథాశ్రమం నుంచి ఇద్దరు పిల్లల్ని తెచ్చుకుని పెంచుకుంటే బాగుంటుంది కదా. ఆ ఆలోచన రాగానే నాకెందుకో ఒక్కసారిగా చెప్పలేనంత సంతోషం వేసింది. సాక్షాత్తు నాకే పిల్లలు పుట్టినంత సంతోషం అది. అంత సంతోషాన్ని భరించలేని దానిమల్లే ఒక్కసారిగా నా భర్త చేతుల్ని నా చేతుల మధ్య తీసుకుని ఊపేస్తూ అన్నాను, పిల్లలంటే మీకే కాదు నాకు ప్రాణమే. మనకెలాగూ పిల్లలు పుట్టరు కాబట్టి అనాథాశ్రమం నుంచి ఇద్దరు పిల్లల్ని తెచ్చుకుని పెంచుకుందాం. మీకు నేను, నాకు మీరు, మనకిద్దరు పిల్లలు. ఎవరి పిల్లలైతే మాత్రమే మనం వాళ్లను మన సొంత బిడ్డల్లా ప్రేమాభిమానాలు పంచిస్తే రేపు వాళ్ళు మనల్ని అలాగే చూస్తారు. మీరే ఆలోచించండి. నేడు ఎంతమంది తల్లిదండ్రులు తమకే పుట్టిన సంతానం చేత చెప్పుదెబ్బలు తింటూ చీ అనిపించుకోవటం లేదు, ఏమంటారు? చెప్పటం పూర్తి చేసి నేను నా భర్త మొహం వైపు ఆశగా చూడసాగాను. నా భర్త నుంచి ఏ సమాధానం వస్తుందో అని ఊపిరి బిగపట్టాను.
ఏవో వినకూడని మాటలు నా నుంచి విన్నట్లు ముఖం పెట్టి, అనాథాశ్రమం పిల్లలా మతుండే మాట్లాడుతున్నావా నువ్వు? ఈ మాటలు నీ అత్తగాని వినుంటే నిన్ను ఇక్కడికిక్కడే చంపి పాతేసుండేది. అయినా మనకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం నేను కాదే. అనాథాశ్రమం పిల్లల్ని నా పిల్లలుగా అనుకోవాల్సిన కర్మ నాకేమిటి? నేను మరో పెళ్లి చేసుకుని తీరుతాను. ఈ విషయంలో ఇక నువ్వేమీ అడ్డు చెప్పకు ఖండితంగా చెప్పేశాడాయన. మీరు మరో పెళ్లి చేసుకున్నంత మాత్రాన మీకు పిల్లలు పుడతారన్న గ్యారంటీ ఏముంది? నా మాట విని నేను చెప్పటం పూర్తి కాకముందే నా మాటలకు అడ్డు తగులుతూ, ఈ లోకంలో అందరూ నీలాంటి గొడ్రాళ్లే ఉంటారనుకున్నావా? నోరు మూసుకుని పడుకో చెప్పి మంచం చివర అటువైపు తిరిగి పడుకున్నాడు నా భర్త. అతనన్న ఆ చివరి మాట చాలు అతని దృష్టిలో భార్యగా నా స్థానమేమిటో నేను తెలుసుకోవటానికి. ఆ సమయం నాకైతే ఏం చెయ్యాలో అతనికి ఎలా చెప్పాలో కూడా అర్థం కాలేదు. అయినా నువ్వు గొడ్రాలివి అని నా భర్తే నా మొహం మీద అన్న తర్వాత అతనికి ఏదో ఒక విధంగా నచ్చజెప్పాలని ప్రయత్నించడం కూడా వ్యర్థమే కదా. అయినా నేనెందుకంతగా దిగజారి నా నా భర్తను ప్రాధేయపడేది? ఆత్మాభిమానాన్ని చంపుకుని అంతగా దిగజారాల్సిన అవసరం నాకేమిటి? అతను నా భర్తైనందుక? భర్తైతే భార్యగా అతని దృష్టిలో నా స్థానమేమిటి? భర్త అంటే భరించువాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. పతియే ప్రత్యక్ష దైవమని వేదాలు ఘోషిస్తున్నాయి. మరి భరించే భర్తే బాధించే భర్తగా ప్రవర్తిస్తున్నప్పుడు పతియే ప్రత్యక్ష దైవం కాదు అని నేనంటే తప్పేమిటి? ఇలాంటి ఆలోచనలతోనే సతమతమవుతూ నేను కూడా అదే మంచం మీద ఇటు చివర పడుకున్నాను. ఎదురుగా విశాలమైన అతని వీపు భాగం కనిపిస్తోంది. మొదటి రాత్రి ఇదే మంచం మీద పడుకుని ఈ వీపు చుట్టూతా చేతులు బిగించి వైవాహిక జీవితం గురించి ఎన్నెన్నో కలలు కన్నాను. ఇప్పుడు ఇదే మంచం మీద పడుకుని అసలు వైవాహిక జీవితం గురించి ఊహించుకోవటానికే భయమేసే ఆలోచనలతో మిగిలిపోయాను. నాకెందుకో విపరీతమైన నవ్వొచ్చింది. దానితో పాటు మరో ఆలోచన కూడా కలిగింది. రేపు నా భర్తకు మరో అమ్మాయితో పెళ్ళయ్యి వాళ్ళిద్దరూ నా కళ్ల ముందే ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటే అప్పుడు నా పరిస్థితి ఏమిటి? ఆ ఆలోచన నన్ను భయకంపితురాల్ని చేసింది. ఇంతకంటే నా భర్తను వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోవటమే మంచిది అనిపించింది. భర్త దగ్గర ఉండి మాత్రం నేను చేయగలిగిందేముంది? తిండి కోసమే అనుకుంటే అది పుట్టింట్లో కూడా దొరుకుతుంది. నా భర్త రెండో పెళ్లి చేసుకోవటం కోసం ప్రయత్నిస్తూ ఉండగా నేను పుట్టింటికొచ్చేశాను. నాన్నైతే వాళ్ల మీద పోలీస్ కేసు పెడతానని స్టేషన్కెళ్లబోయారు. నేనే వద్దని వారించాను. ఇక అమ్మకైతే ఏడుపొక్కటే తక్కువ. ఇప్పుడంత బాధపడాల్సిన అవసరం లేదని, మధ్యలో వచ్చిన భర్త మధ్యలోనే దూరమయ్యాడని, నా జీవితం నాతోనే ఉందని అమ్మకు నచ్చ చెప్పాను. పుట్టింటికి రావటంతోనే చిన్న కాన్వెంట్ పెట్టి పిల్లలకు చదువు చెప్పటం మొదలుపెట్టాను. మధ్య మధ్యలో అల్లికలు, కుట్టు పనులు ఉండనే ఉన్నాయి. ఇప్పుడైతే జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంది అనిపించింది. నా మీద పెత్తనం చెలాయించేవాళ్లు కానీ, సూటిపోటి మాటలతో నన్ను హింసించేవాళ్లు కానీ ఇప్పుడు లేరు. అన్నిటికంటే సంతోషకరమైన విషయం ఏమిటంటే నేను గొడ్రాల్ని అనే విషయం గుర్తు చేసేవాళ్లు లేకపోవటమే. నేను కాన్వెంట్ పెట్టిన కొంతకాలం తర్వాత ఓ వ్యక్తి తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని నా కాన్వెంట్కొచ్చాడు. అతని పేరు గోపీనాథ్. వయసు ముప్పై ముప్పై ఐదు మధ్య ఉంటుంది. ఏదో కంపెనీలో సూపర్వైజర్గా జాబ్ చేస్తున్నాడు. అతని భార్య ఏ మధ్య క్యాన్సర్తో మరణించిందట. తల్లి లేని ఆ ఇద్దరు పిల్లల్ని నా దగ్గరకు ట్యూషన్ కోసం తీసుకొచ్చాడు. అలా మా ఇద్దరి మధ్య తొలిసారిగా పరిచయం ఏర్పడింది. అయితే ఆ పరిచయం అంతటితో ఆగలేదు. అతను ప్రతిరోజు ఉదయం ఎనిమిదింటికి పిల్లలిద్దరినీ స్కూటర్ మీద తీసుకొచ్చినా నా దగ్గర వదిలి ఆఫీస్కెళ్లేవాడు. అలా మా ఇద్దరి మధ్య తరచూ మాట్లాడుకోవటానికి అవకాశం ఉండేది. క్రమంగా నన్ను చూడగానే అతని పెదాల మీద నవ్వు ప్రత్యక్షమయ్యేది. నేను అంతే, అతనిని చూడగానే పలకరింపుగా నవ్వేదాన్ని. పిల్లలిద్దరూ వాళ్ల డాడీ రాగానే స్కూటర్ ఎక్కి నా వైపు చూస్తూ టాటా అంటూ చేతులు ఊపటం, బదులుగా నేను కూడా గాలిలో చెయ్యి ఊపటం, అదే సమయంలో అతను నా వైపు చూస్తూ వెళ్ళొస్తామన్నట్టుగా సైగ చేయటం, నాకైతే ఇదంతా థ్రిల్లింగ్గా ఉండేది. ఆ పిల్లలు నా అనిపించేది. వాళ్ళు వెళ్ళిపోగానే మనసంతా శూన్యం ఆవరించేది. మళ్లీ వాళ్లను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఒకటే ఆత్రంగా ఉండేది. బహుశా ఒకరి కోసం ఒకరు బ్రతకటం అంటే ఇదేనేమో. ఆ పిల్లలిద్దరూ నా పేగు తెంచుకు పుట్టలేదు, అయినా నాకు పుట్టిన పిల్లలుగా అనిపించేది. అతనేమీ నాకు తాళి కట్టిన భర్త కాదు, అయినా నా మనిషిగానే అనిపించేది. ఇద్దరు మనుషుల్ని కేవలం పెళ్లి మాత్రమే జీవితాంతం ఒక తాటిపై నడిపించగలదు అని ఒకప్పుడు అనుకునేదాన్ని. ఇప్పుడైతే ఆ ఆలోచన పటాపంచలయ్యింది. కేవలం ప్రేమ, ఆప్యాయత అనేవి మాత్రమే ఇద్దరు మనుషుల్ని ఏకం చేయగలవు. ఆ రోజు జరిగిందా సంఘటన. తమను ఇంటికి తీసుకెళ్లటం కోసం స్కూటర్ మీద వచ్చిన తండ్రిని చూస్తూనే అన్నాడు బాబు, టీచర్, ఈ రోజు మేము సినిమాకెళ్తున్నాం, మీరు కూడా రండి. పాప కూడా అన్నయ్యకు సపోర్ట్ చేస్తున్నట్టుగా నా చేతిని పట్టుకుని తన వైపుకు లాగుతూ అంది, అవును టీచర్, మీరొస్తేనే మేము సినిమాకెళ్తాం. ముందు నేను వాళ్లతో పాటు సినిమాకెళ్ళటానికి నిరాకరించాను. ఆ పిల్లలిద్దరూ మరీ మొండికేయటంతో వెళ్ళక తప్పలేదు. టికెట్లు తీసుకొని హాల్లోకి వెళ్ళిన తర్వాత గోపీనాథ్ నాకు మాత్రమే వినిపించేటంత కంఠంతో అన్నాడు, మిమ్మల్ని సినిమాకు పిలవమని పిల్లల చేత నేనే చెప్పించాను.
నేను బిత్తరపోయి అతని వైపు చూశాను. ఆ మసక వెలుతురులో అతని మొహం స్పష్టంగా కనిపిస్తుంది. నేను తన వైపు చూడడం చూసి మళ్లీ అతనే అన్నాడు, మీతో కలిసి సినిమా చూడాలి అనిపించింది. నేను పిలిస్తే రారని పిల్లల చేత పిలిపించాను. తప్పుగా అనిపిస్తే క్షమించండి. నేను నొచ్చుకుంటున్నట్లుగా అన్నాను. చచ్చా, అలాంటిదేమీ లేదు. ఒకవేళ మీరు పిలిచినా నేనొచ్చేదాన్నేమో. ఆ మాటలకు అతని మొహం కాంతివంతం కావటం నేను గమనించకపోలేదు. ఆ తర్వాత మరో నెల రోజులకు మా ఇద్దరి మధ్య మరో విషయం చర్చకొచ్చింది. ఆ రోజు పిల్లల్ని తీసుకుని మేమిద్దరం పార్కుకొచ్చాం. పిల్లలిద్దరూ దూరంగా వెళ్లి ఆడుకుంటున్నారు. మేమిద్దరం పక్కపక్కనే కూర్చున్నాం. నేనైతే నేల చూపులు చూస్తూ కూర్చున్నాను. ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. మా ఇద్దరి మధ్య నెలకొన్న గాఢమైన నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ముందుగా అతనే అన్నాడు, సరోజ గారు, మీరేమీ అనుకోనంటే నేనొక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను తలెత్తి అతని వైపు చూస్తూ ఒకంత చిరునవ్వుతో చెప్పండి అన్నాను. అప్పటి వరకు నన్నే చూస్తున్న అతను చప్పున చూపులు మరల్చి చెప్పటం మొదలుపెట్టాడు. మిమ్మల్ని చూసిన మొదటి క్షణంలోనే మీ మీద అదో రకమైన ఇష్టం కలిగింది. క్రమంగా అది ప్రేమగా మారింది. నాలాగే మీరు నన్ను ఇష్టపడితే మనం పెళ్లి చేసుకుందాం. అలా అని మిమ్మల్ని ఏమీ బలవంతం చేయటం లేదు. మనస్ఫూర్తిగా మీకిష్టమైతేనే. నా గురించి మీకు పూర్తిగా తెలియదు, అందుకే అలాంటి నిర్ణయం తీసుకున్నారు. లేదు లేదు, మీ గురించి నాకు పూర్తిగా తెలుసు. మీకు పెళ్ళయ్యింది. పిల్లలు పుట్టని కారణంగా మీ భర్త మరో పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. దాంతో మీరు మీ భర్తతో తెగదెంపులు చేసుకుని పుట్టింటికొచ్చేశారు. మీ గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాను. కనుకనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. మీ నిర్ణయం ఏమిటో ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు. రెండు మూడు రోజులు ఆలోచించుకునే చెప్పండి. రెండు మూడు రోజులు అవసరం లేదు. నా నిర్ణయం ఏమిటో ఇప్పుడే చెప్తాను. మీ పిల్లలకు తల్లిగా, మీకు భార్యగా, మీతో కలిసి బ్రతకటానికి, మీతో జీవితాన్ని పంచుకోవటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మీరు చెప్పినట్లుగా మనం పెళ్లి చేసుకోవటం మాత్రం నాకిష్టం లేదు. మీరు నాకు నచ్చారు, మీకు నేను నచ్చాను. నా అవసరం మీకుంది, మీ అవసరం నాకుంది. అన్నింటికీ మించి ఒకరి మీద మరొకరికి ప్రేమ ఉంది. ఆ ప్రేమ చాలు మనం కలిసి బ్రతకటానికి. అతను నా వైపు అయోమయంగా చూడడం మొదలుపెట్టాడు. అది గమనించి మరలా నేను అన్నాను, నాకు తెలుసు నా మాటలు మీకు షాక్ కలిగించుంటాయి. అతను తొట్టుపడి లేదు తొట్టిపడి లేదు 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 చెప్పండి అన్నాడు. నేను చెప్పటం ఆపలేదు. నేను శ్రీహరిని పెళ్లి చేసుకున్న మొదట్లో ఇతను నా భర్త, ఈమె నా అత్త, ఇది నా ఇల్లు అని ఎంతగానో మురిసిపోయేదాన్ని. చివరికేమైంది? నాకు తెలియకుండానే నాలో ఆ ఫీలింగ్స్ మటుమాయం కాసాగాయి. అసలు ఆ ప్రపంచంలో నాది, నా సొంతం అంటూ ఏదైనా ఉందా అనిపించింది. నిజంగా ఎవరు నా వాళ్ళు?
తల్లిని కాలని నా చిన్న లోపాన్ని కూడా అర్థం చేసుకోలేని నా భర్త నా వాడా? లేక రెండో పెళ్లి చేసుకుంటే ఆ మొదటి భార్య పడే నరకం ఎలాంటిదో తెలిసి కూడా తన కొడుక్కి రెండో పెళ్లి చేయటానికి చూసిన నా అత్త నా మనిషా? ఎవరు నా వాళ్ళు? అప్పుడు ఒక గొప్ప సత్యం గురించి నేను తెలుసుకున్నాను. నా పరిస్థితి కాని బాగులేకపోతే నా కష్టం గురించి కానీ నా కన్నీళ్ల గురించి కానీ పట్టించుకునే నాథుడే ఉండడు ఈ లోకంలో. నాకు నేనే సంతోషం కలిగినా దుఃఖం వచ్చినా ఈరోజు మీ పిల్లలకు తల్లిగా నా బాధ్యతను నేను నిర్వర్తిస్తాను. అంత మాత్రం చేత రేపు వాళ్ళు ఒక తల్లిగా నన్ను గౌరవిస్తారనే నమ్మకం నాకు లేదు. అందుకు నేనేమీ బాధపడను కూడా. ఈ లోకంలో నేనే అశాశ్వతం. నేను పెంచిన పిల్లలు ప్రేమాభిమానాలు నాకు శాశ్వతమా? అలాగే మనం అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్నా జీవితాంతం కలిసిమెలిసి బ్రతుకుతామనే నమ్మకం నాకు లేదు. ఏమో, ఈరోజు మనకు ఒకరి మీద మరొకరికి ప్రేమ ఉంది. ఆ ప్రేమ అలాగే జీవితాంతం ఉంటుందన్న నమ్మకం ఏముంది? మనం ఎంత చిత్రంగా కలుసుకున్నామో అంతే విచిత్రంగా విడిపోవచ్చు. అందుకే మనం పెళ్లి కాని భార్యాభర్తలుగా కలిసి బ్రతుకుదాం. అలా అని ఈ ప్రపంచంలోని స్త్రీలంతా నాలా బ్రతకాలని నేను కోరుకోవటం లేదు. ఇది కేవలం నా జీవితం నాకు నేర్పిన పాఠం వల్ల నేను తీసుకున్న నిర్ణయం మాత్రమే. నేను చెప్పటం పూర్తి చేశాను. అతను నా చేతుల్ని తన చేతుల మధ్యకు తీసుకునే ప్రయత్నం చేస్తూ అన్నాడు, మీ జీవితం మీకు నేర్పిన పాఠం నిజంగా నాకు ఓ పాఠమే అయ్యింది. మిమ్మల్ని నేను అర్థం చేసుకోగలను. మీరు చెప్పినట్టుగానే మనం పెళ్లి కాని భార్యాభర్తలుగా జీవితాంతం కలిసి బ్రతుకుదాం చెప్పి అతను లేచి నిలబడి తన చేతిని నాకు అందించారు. ఆ చేతిని అందుకుని లేచే ప్రయత్నం చేస్తూ పిల్లల కోసం చూశాను. ఒక అసాధారణ నిర్ణయం తీసుకున్న ఒక స్త్రీ తమకు తల్లయ్యిందని తెలియని ఆ పసిపిల్లలిద్దరూ చిరునవ్వుతో మా వైపు పరిగెత్తుకురాసాగారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.